ఎక్కడ కూడా దుస్తులతో సహవాసం చేసి బాగుపడ్డ వాళ్ళు లేరు దుస్తులతో సహవాసం చేసి చెడిపోయిన పాడైపోయిన వాళ్ళే మనకు కనబడుతున్నారు ఒక్కసారి మీరు కూడా మీరు ఎవరితో సహవాసం చేస్తున్నారు మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరుగా పరీక్షించుకోండి ఎక్కడైనా కానీ మీరు చూడండి పది మంది బ్యాంకు ఉద్యోగస్తులు కలిసారనుకోండి ఏం మాట్లాడుకుంటారండి లే పది మంది విద్యార్థులు వాళ్ళ కాలేజీ గురించి వాళ్ళ సిలబస్ గురించి వాళ్ళ మార్క్స్ గురించి ఇలానే మాట్లాడుకుంటారా మాట్లాడుకుంటారు ఒక పది మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చున్నారంటే ఆ డిపార్ట్మెంట్ గురించిన విషయాలు మాట్లాడుకుంటారు బ్యాంక్ ఉద్యోగస్తులు కూర్చుంటే పది మంది అలా మాట్లాడుకుంటారు మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చున్నారంటే ఆ దానికి సంబంధించిన సమస్యలు మాట్లాడుకుంటూ ఉంటారు మరి అటువంటి పది మంది దేవుని పిల్లలు కలిస్తే ఏం మాట్లాడుకోవాలి మనం ఎవరు దేవుని పిల్లమా దేవుని పిల్లలు మరి మంది దేవుని పిల్లలు కలిసినప్పుడు ఏం మాట్లాడుకోవాలి మనం మాట్లాడుకోవడానికి ఏమి లేవా కానీ ఏం మాట్లాడుకుంటున్నారు నలుగురు కలిసిన ఐదుగురు కలిసిన పది మందిగా దేవుని పిల్లలు అనుకుంటే మీరు మీరు నిజంగా దేవుని పిల్లలు అయితే దేవుని పిల్లలుగా మీరు కలిసినప్పుడు మాట్లాడుకోవడానికి బైబుల్లో ఎంత మంది వ్యక్తులు లేరు ఏమంటే ఒక అబ్రాహాం గురించి మాట్లాడుకోవచ్చు కదా అబ్రహాము దేవునికి స్నేహితుడు అండి అబ్రహముల దేవుడు నా స్నేహితుడు అన్నాడే శేక నలభై ఒక్కలో మరి మనం మన గురించి చెప్పగలడా అన్నమాట యోసేపు చూసావా కష్టకాలంలో కూడా దేవుని కోస నమ్మకం బతికాడు పాపం చేసే అవకాశం పారిపోయాడు యోసేపు లాంటిగో శారా చూసావా యజమాను అన్ని విషయాలు లోబుడు బతికింది ఒక గిస్సాకు చూసావా తండ్రికి ఎంత విధుడుగా కనబడుతున్నాడో ఒక రూతు చూసావా ఒక మంచి ఉత్తమం రాలేటటువంటి ఒక గల చరిత్రలో నిలిచిపోయిందో ఒక ఎస్తీరు చూసావా తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా ఒక అనాథగా ఎలా అనాథగా ఉన్నటువంటి ఎస్తేరు ఆ రాజ్యానికి రాణిగా ఎలా మారిపోయింది తండ్రిలో ఉన్న విధేయత కదా అని ఏమంటే బైబుల్లో ఎంతో మంది వ్యక్తులు భక్తులు ఉంటే బైబుల్లో ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడుకోవడం పక్కన పెట్టి ఆడ సంగతి ఏంటి విడి సంగతి ఏంటి అని మాట్లాడుకుంటున్నారు అని అంటే దేవుని పిల్లలు మాట్లాడుకోవాల్సిన మాటలు ఇవి